Bigg Boss 9 సీజన్లో సామాన్యుల ఎంట్రీ ఉండబోతోంది. కానీ ఆ సామాన్యులెవరన్నది తేల్చేందుకు అగ్నిపరీక్ష షో మొదలుపెట్టారు. ఇందులో 45 మంది పాల్గొననున్నారు. సామాన్యుల కలను నెరవేర్చడానికే ఈ అగ్ని పరీక్ష అంటూ తొలి ఎపిసోడ్ జియో హాట్స్టార్లో రిలీజ్ చేశారు. అగ్ని పరీక్ష స్టేజ్పై వచ్చిన సామాన్యులకు బిగ్ బాస్ షోలో ఉండే అర్హత ఉందా లేదా అన్నది జడ్జీలు నవదీప్, అభిజిత్, బిందుమాధవి తేల్చనున్నారు. ఏ కంటెస్టెంట్కైనా వీరు ముగ్గురు రెడ్ ఫ్లాగ్ ఇచ్చారంటే మాత్రం అతడు ఆమె నేరుగా ఎలిమినేట్ అయినట్లు లెక్క. మొదట విజయవాడ నుంచి దివ్య నిఖిత నైటీలో వచ్చింది. ఈమె ఎంబీబీఎస్ చదువుతోంది. ఒక సాయి పల్లవి, ఒక శ్రీలీల, ఒక దివ్య నిఖితాల అందరికీ గుర్తుండిపోవాలన్నది తన కోరిక అంది. అభిజిత్ని నామినేట్ చేయమని టాస్క్ ఇవ్వగా ఒకే ఒక మైండ్ టాస్క్ ఆడి గెలిచావు. ఎప్పుడూ సోఫాలోనే కూర్చుంటూ గేమ్ కంటే వేరే వాళ్ళ మీదే ఫోకస్ పెట్టావు. నీ ఆట నాకు నచ్చలేదు. గేమ్పై ఫోకస్ లేని నిన్ను నామినేట్ చేస్తా అంటూ ధైర్యంగా మాట్లాడింది. తర్వాత నాన్న గురించి చెప్తూ ఎమోషనల్ అయింది. ఆమెకు ముగ్గురు జడ్జీలు గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చారు. తర్వాత మాస్క్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చాడు. 7 ఏళ్లుగా మాస్క్ వేసుకునే తిరుగుతున్నట్లుగా చెప్పాడు. ఇతడి పేరు హృదయ్ మానవ్ అని తెలిపాడు. తిక్కగా మాట్లాడుతున్న అతడి వైఖరి నచ్చక అభిజిత్ రెడ్ ఫ్లాగ్ ఇవ్వడంతో మానవ్ హర్ట్ అయ్యాడు. నన్ను చూడగానే జడ్జి చేస్తున్నారు, బిగ్ బాస్ కోసం ఈ మాస్క్ వేసుకోలేదన్నాడు. గత 3 సీజన్ల నుంచి మంచి కంటెస్టెంట్లే రాలేదు, అందుకే నేనొచ్చానని తన గురించి తాను ఓవర్గా చెప్పుకున్నాడు. దీంతో బిందు మాధవి మాస్క్ మ్యాన్కి లూజర్ అనే బోర్డు వేసింది. అయినా అతడు వెనక్కు తగ్గలేదు. జడ్జీలపై ఫైర్ అయ్యాడు. సరే, నీ గురించి ఇంకాస్త తెలుసుకోవాలంటూ నవదీప్ ఒక్కడే అతడికి గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చాడు. మూడో కంటెస్టెంట్గా ముసలి వయసులో ఉన్న కేతమ్మ వచ్చింది. తనకు ఛాన్స్ ఇద్దామని అభిజిత్ ఒక్కడే గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చాడు. నాలుగో కంటెస్టెంట్గా ప్రియా శెట్టి వచ్చింది. ముఖంలోనే కాకుండా తన మాటల్లోనూ క్యూట్నెస్ ఉంది. ఆమెకు అభిజిత్ మినహా ఇద్దరు జడ్జిలు గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చారు. ఇక ఐదో కంటెస్టెంట్గా మల్టీస్టార్ మన్మథరాజా వచ్చాడు. బిగ్ బాస్లో ఛాన్స్ కోసం నిరాహార దీక్ష చేశానన్నాడు. తనకి ఆస్తులు లేరు, అయినవారు లేరు, పెళ్లి కూడా కాలేదు అంటూ ఏడుస్తూ సింపతి పొందే ప్రయత్నం చేశాడు. సింపతికి చోట్లేదంటూ జడ్జీలు అతన్ని బయటకి పంపించేశారు. ఆరో కంటెస్టెంట్గా సయ్యద్ అబు వచ్చాడు. నవదీప్ ఒక్కడే గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చాడు. ఏడో కంటెస్టెంట్గా దివ్యాంగుడు ప్రసన్న కుమార్ వచ్చాడు. ఒంటికాలుతోనే మారథాన్ చేసినట్లు తెలిపాడు. అతడి టాలెంట్కి అందరూ ఫిదా అయ్యారు. జడ్జిలు ముగ్గురు గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చారు. గ్రీన్ ఫ్లాగ్ వచ్చిన కంటెస్టెంట్లు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు.